అనకాపల్లి జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి బండారు సత్యనారాయణ అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఆయనను అదుపులోకి తీసుకోవడానికి పెద్ద సంఖ్యలో పోలీసులు అనకాపల్లిలోని ఆయన నివాసానికి చేరుకున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే స్థానికులు, ఆయన అనుచరులు, tdp నాయకులు భారీగా ఆయన ఇంటికి రావడంతో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. మంత్రి రోజాపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయనను అరెస్టు చేయాలని మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ డీజీపీకి లేఖ రాస్తే 2 రోజుల తర్వాత అర్ధరాత్రి పూట 200 మంది పోలీసులను బండారు సత్యనారాయణ ఇంటిపైకి పంపించారు. ఆదివారం అర్ధరాత్రి నుంచి బండారు ఇంటి వద్ద పోలీసులు హడావుడి చేస్తున్నారు. మంత్రి రోజాపై అసభ్య వ్యాఖ్యలు చేశారని, గుంటూరులో కేసు నమోదు అయిందని, అరెస్టు చేసి తీరుతామని చెబుతున్నారు. ఆ డ్రామా చాలా గంటలు కొనసాగించారు. రోజా మామూలుగానే అసభ్యంగా మాట్లాడతారు. ఇటీవల మరీ దారుణంగా మాట్లాడడం ప్రారంభించారు. భువనేశ్వరి బ్రాహ్మణి పైన తన నోటి దురుసు చూపిస్తున్నారు. ఆమెకు మాజీ మంత్రి బండారు సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. tdp లో ఉన్నప్పుడు ఎలాంటి నిర్వాకాలు చేసిందో అన్నీ తమ వద్ద సాక్ష్యాలు ఉన్నాయని అన్నారు. రోజా సినిమాల్లో అవకాశాల కోసం బ్లూ ఫిలిమ్స్లో నటించారని, ఆ సీడీలు కూడా ఉన్నాయని అన్నారు. ఇవి రోజాకు కోపం తెప్పించాయి. మహిళా మంత్రిపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా అని ఆమె ఫీల్ అవడంతో మహిళా కమిషన్ను రంగంలోకి దించి లేఖ రాయించారు. పోలీసుల అరెస్టు కోసం ఫోర్స్ మొత్తాన్ని వాడేస్తున్నారు. రోజా పవన్తో పాటు చంద్రబాబు ఆయన కుటుంబ సభ్యులను డబుల్ మీనింగ్తో విమర్శిస్తూ ఉంటారు. ఓ మహిళ అలా కూడా మాట్లాడుతుందా అని అందరూ ఆశ్చర్యపోతుంటారు. అలాంటి మహిళా నేత తనను దూషించారని అరెస్టులు చేయించడం ఆశ్చర్యంగా మారిందని అంటున్నారు. ఇలాంటి వాటికి అరెస్టులు చేయాలంటే వైసీపీ నేతలు అందరూ జైల్లోనే ఉంటారని అంటున్నారు. బండారు సత్యనారాయణ చేసిన వ్యాఖ్యల మీద మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ స్పందించారు. ఈమె కేవలం వైసీపీ మహిళల కోసం తప్ప ఇతర మహిళలను పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా కనబడవు. బండారు సత్యనారాయణను అరెస్ట్ చేయాలంటూ రాష్ట్ర డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి లేఖ రాశారు ఈమె. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. దీంతో బండారు అరెస్ట్ చేయడానికి పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఆయన నివాసానికి చేరుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. బండారు ఇంటికి వెళ్లే మార్గాల్లో భారీగా మోహరించారు పోలీసులు. ఈ విషయం తెలిసిన వెంటనే tdp నాయకులు భారీగా ఆయన ఇంటికి చేరుకుంటున్నారు. వారిని ఎక్కడికక్కడే అడ్డుకుంటున్నారు. ఫలితంగా అనకాపల్లి, పరవాడ ప్రాంతాల్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉంటూ ఆ పార్టీ వాళ్ళు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ చేస్తున్నది ఏంటి? మీకు ప్రజలు అధికారం ఇచ్చింది ఇలాంటి పనులతో మీ నుండి ప్రజలు ఏం తెలుసుకోవాలని కోరుకుంటున్నారు? నోరు పారేసుకున్నది అధికార పార్టీయా లేదా ప్రతిపక్ష పార్టీయా అనేది లేకుండా అలా మాట్లాడిన వారి మీద చర్యలు తీసుకుంటేనే ఇంకోసారి ఇలాంటి సంఘటనలకు ఆస్కారం ఉండదని కోర్టు హెచ్చరించింది.